హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. అంటే మార్నింగ్ అంటే పొద్దున్నే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి అయితే కొన్ని అంటే కేవలం టమాటాలు పచ్చిమిరపకాయలు అవే అనమాట తీసుకున్నాను. ఇదంతా కూడా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మార్నింగ్ మార్నింగ్ అయితే ఎంత బాగుందో కదా బయట. మా ఇంటి దగ్గర అయితే ఇప్పుడు ఇక్కడ రీసెంట్గా షిఫ్ట్ అయ్యాం కదా, ఇక్కడ టెంకాయ చెట్లు అవన్నీ అయితే చాలా ఉన్నాయి. అసలు ఎన్ని చూడండి, ప్రతి ఇంట్లో కూడా చెట్లు అయితే వేసుకున్నారండి. ఇది ఏం చెట్టు నాకు తెలియదు కానీ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయన్నమాట. చాలా చెట్లు ఉన్నాయండి. చాలా బాగుంది క్లైమేట్ అయితే ఇక్కడ. ఇదిగోండి, ఇది మా సంద్ అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను చెప్పాను కదా ఇందాక కొన్ని వెజిటబుల్స్ అంటే నేను వెజిటబుల్స్ ఏమి తీసుకొచ్చుకోలేదండి. అంటే వెజిటబుల్స్ ఇంకా డైలీ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి అవి ఏమి లేదనమాట. స్టాక్ పెట్టుకోవడం అయితే నేను అల్లము, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి మాత్రమే స్టాక్ పెట్టుకుంటాను. కరివేపాకు, కొత్తిమీర ఇవి ఒక్కటే. అదే టమాటాలు అవన్నీ కూడా ఉదయాన్నే ఇలాగ మార్కెట్కి వెళ్ళి అన్నీ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. అన్నీ ఇట్లా బాక్స్లో అయితే వేసి పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ బాక్స్లో పెట్టేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అట్లా అని చెప్పి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా నీట్గా తొడాలు అవన్నీ కూడా తీసేసి ఇది కూడా సేమ్ అలాగే బాక్స్లో వేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వారానికి సరిపడేలాగా తీసుకొచ్చుకుంటానండి నేను. అన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవి వారంకి సరిపోయేలాగా తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా వెజిటబుల్స్ అయితే డైలీ డైలీ అంటే రోజు వెజిటబుల్స్ ఏం చేసుకోం కదా, ఒకరోజు ఉప్మా, ఇడ్లీ, దోశ అలా చేసుకుంటూ ఉంటాం కాబట్టి అనుకూలాన్ని బట్టి. ఇంక ఇవైతే జామకాయలు అనమాట. చూడండి భలే ఉన్నాయి కదా. ఈ జామకాయకి ఇలాగ ఆకులతో సహా వచ్చింది, బాగుంది కదా. ఇంకా ఈ జామకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి మార్కెట్లో ఇలాగైతే తీసుకొచ్చేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఒక డబ్బాలో వేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఏదైనా బాక్స్లో వేసి పెడతాను, ప్రస్తుతానికైతే ఇంకా అలాగే వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి కొత్తిమీర కూడా అలాగే కాడలతో లేకుండా ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే మనము వాడుకోవాలనుకున్నప్పుడు కడిగేసుకొని వేసేస్తే సరిపోతుంది. అలా అని చెప్పి నేనైతే ఇలాగ నైస్గా అయితే కట్ చేస్తుంటాను అనమాట. మనము తొడలు కట్ చేసినప్పుడే ఒకసారి నీట్గా చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఏమైనా గడ్డి అట్లా ఏదన్నా ఉందా అని ఒకసారి, లేకుంటే ఏమైనా వాడిపోయిన ఆకులు అలా ఉన్నాయేమో చూసుకొని ఇలాగ కట్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి మనం ఏమంటారు, మనం వంట చేసినప్పుడు మళ్ళీ అది కట్ చేసి సపరేట్గా ఆ పని అంతా లేకుండా ఉంటుందన్నమాట. అట్లా అని చెప్పి ఇది లేతగానే ఉంది కొత్తిమీర కాబట్టి ఇలాగైతే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి అంతా కొత్తిమీర అంతా కూడా అలాగే కట్ చేస్తున్నాను. అలాగే ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ మీకు నచ్చితే. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
అలాగే మన ఛానల్లో చాలా మంచి వ్లాగ్స్ ఉన్నాయండి, మీకు వీలైతే ఒకసారి తప్పకుండా చూడండి. ఇదిగోండి ఇలాగంతా కొత్తిమీర కూడా అంతా వేసేసిన తర్వాత ఇంకా ఈరోజైతే నేను లంచ్లోకి అయితే పప్పుచారు చేస్తున్నానండి. ఈజీగా త్వరగా ఎవరికైనా పప్పుచారు అందరికీ వచ్చేసి వచ్చేదేలేండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా, ఒక్కొక్క ప్రాంతాలని బట్టి కూడా ఐటమ్స్ అనేటివి వెరైటీగా ఉంటాయండి. ఇంకా నేనైతే ఈరోజు ఒక రకంగా చేస్తున్నాను అనమాట పప్పుచారు. ఇలా కూడా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి నచ్చితే మాత్రము ట్రై చేయండి. ఇంక ఇదిగోండి కొత్తిమీర అంతా కూడా నీట్గా ఇలాగ కట్ చేసి పెట్టేసాను అనమాట. తర్వాత ఇది వేరే ఒక డబ్బాలు అయితే వేసేస్తాను. ఇంకా ఇక్కడ కట్ చేసిన దాంట్లో ఏమైనా కాడలు అవిలో కొత్తిమీర ఉందేమో అని చూసి నీట్గా అంతా అయితే సెట్ చేసేసాను. కొత్తిమీర రైస్ కూడా చాలా బాగుంటుందండి. నేను వీలైతే ఒక వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను షార్ట్లో ఏమో పెట్టాను అనుకుంటా కొత్తిమీర రైస్. ఇంక ఇదిగోండి అన్నీ అయితే ఇలాగ పెట్టేసాను అనమాట. ఇంక ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పని అయిపోతుంది. ఇదండి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నీట్గా ఈ విధంగా అరేంజ్ చేసేసాను అనమాట. ఇక్కడ అన్నీ పక్క పక్కనే ఇలాగ పెట్టేసుకున్నామంటే మనకి వాడుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అట్లా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ పప్పుచారు అని చెప్పాను కదా, పప్పుచారు కోసం అయితే ఒక గ్లాస్ బ్యాల్ అయితే నేను ఆల్రెడీ ఉడకబెట్టేసానండి. దానికోసం ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలాగా ఫస్ట్ అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా అంటే పచ్చిమి అదేమంటారు దీంట్లోకి నేను ఎక్కువ కారం యూజ్ చేయను అనమాట, అంతా పచ్చిమిరపకాయలే, పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. అంటే ఇలా కూడా చేసుకోవచ్చు, మనం మామూలుగా కారం వేసి కూడా చేసుకుంటాం అనమాట. చెప్పాను కదా ఒక పదార్థాన్ని మనం రకరకాలుగా చేయొచ్చు, ఒక్కొక్క ప్రాంతాలని బట్టి చేయొచ్చు అట్లా అనమాట అని చెప్పేసి. ఇదిగోండి ఇంకా ఆల్రెడీగా అన్నీ కట్ చేసి పెట్టేశాను, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇంకా నెక్స్ట్ అయితే ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇంకా చింతపండు అయితే పొద్దున్నే నానబెట్టేసాను అనమాట. చింతపండు నానితే బాగుంటుంది కదా అలా అని చెప్పేసి. ఇంకా కందిపప్పు కూడా చిన్న గ్లాస్ నిండా అనమాట, ఒక గ్లాస్ కందిపప్పు మాత్రమే చేస్తున్నాను. ఇంకా బ్యాళ్ళు ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతేను తాలింపు కోసం అయితే ఇదిగోండి ఒక కళాయి పెట్టేసి పోపు దినుసులు అవన్నీ కూడా వేసి నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసి కొంచెం ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిగడ్డ ఇదంతా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర ఇది ఏమంటారు, నేను కొత్తిమీర కరివేపాకు కూడా కట్ చేసి పెట్టాను కదా ఇందాక, అది కూడా వేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ కాస్త వేగనివ్వాలండి. ఆనియన్స్ కొంచెం వేగితే మనకి బాగుంటుంది. మరి మనకి ఏమంటారు వేగాల్సిన ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, కానీ వేగాలి. అలాగే దీంట్లోకి కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసానండి. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా కాసేపు సిమ్లో అయితే మగ్గబెట్టేద్దాం. అంటే టమాటాలు బాగా దగ్గరికి మంచి గుజ్జులాగా రావాలన్నమాట. అలాగొస్తే బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే మంచిగా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇది టమాటా గుజ్జులాగా ఇంకొక రెండు మూడు నిమిషాలు అలాగ పెట్టేస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే చాలా మటుకు దగ్గర అయిపోయిందండి. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు పప్పు రోమేసి పెట్టేసుకున్నాను కదా, అది వేసాను అనమాట. అలాగే చింతపండు పులుసు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. తర్వాత మనకి వాటర్ ఎన్ని కావాలో అన్ని చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత చిక్కగా కావాలనుకుంటున్నామో అలాగా చూసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి మనం ఉప్పు ఆల్రెడీ అప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే కారం జస్ట్ కొంచెం అంతే లైట్గా కలర్ కోసము. ఇంకా కాస్త పసుపు కూడా వేసానండి. ఆల్రెడీ కందిపప్పు ఉడకబెట్టినప్పుడు వేసాను, కాకపోతే ఇందులో కొద్దిగా వేసాను అనమాట. తర్వాత ఇదంతా కూడా ఒకసారి నీట్గా కలిపేసుకొని ఉప్పు కారం అవన్నీ అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను. ఓకే అండి, నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే సిమ్లో ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పొంగు వచ్చేంత వరకు పెట్టి తర్వాత సిమ్లో ఒక పది నిమిషాలు కనుక మనం మసలు పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. తర్వాత ఇంకా నేనైతే మామూలుగా నేను డైలీ షాప్కి అయితే వెళ్తాను కాబట్టి ఇంకా షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పప్పుచారు మసులుతుంది కదా, ఇంకా పప్పుచారు మసులుతుంది కాబట్టి ఇంకా అది దించేసి స్టవ్ ఆఫ్ చేసి అయితే వెళ్తాను. ఇంక ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా అలాగే ఇందులోకి వచ్చేసి నేను పప్పుచారు కదండి, పప్పుచారులోకి నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మంచి చేప ఫ్రై బాగుంటుందని అంటూ ఉంటారండి. నాకు తెలియదు కానీ నేనైతే తినను. ఇంకా అలాగే ఆలు ఫ్రై అయినా బాగుంటుంది, కాకరకాయ ఫ్రై అయినా బాగుంటుంది, ఇంకా ఏవైనా ఫ్రై ఐటమ్స్ బాగుంటాయి అన్నమాట ఈ పప్పుచారులోకి కాంబినేషన్ లాగా. మన ఇష్టము, మన అనుకూలాన్ని బట్టి ఏదైనా చేసుకోవచ్చు. నాకైతే మజ్జిగ మిరపకాయలు అంటే భలే ఇష్టం అండి. అలాగే వడియాలు కూడా ఏం చేస్తున్నాను అనమాట. ఉట్టి పప్పుచారు అయితే తినలేం కదా, ఇంకా కర్రీ అవన్నీ ఇంకా ఎక్కడ చేద్దాంలే అని చెప్పేసి నేను వడియాలు అయితే ఏం చేస్తున్నాను. నా దగ్గర రెండు రకాల వడియాలు ఉన్నాయండి. మామూలుగా రౌండ్ వేసేవి, మళ్ళీ సగ్గుబియ్యం వడియాలు. ఇంకా అవి రెండు కూడా తీసుకొని ఇంకా అలాగే మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా అవి కూడా అనమాట. అవన్నీ ఇలాగ తీసుకొని వేయించేస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే మజ్జిగ మిరపకాయలు అంటే మాత్రం నాకు భలే ఇష్టం అండి. చికెన్ బిర్యానీ కంటే కూడా నాకు మజ్జిగ మిరపకాయలు పప్పుచారు అనేది చాలా ఇష్టం అన్నమాట. ఎందుకో ఏంటో నాకు చాలా ఇష్టం మజ్జిగ మిరపకాయలు అంటే మాత్రం. అన్నీ ఇదిగోండి ఏం చేస్తున్నాను కదా, ఇవన్నీ కూడా నేనే తినేస్తాను అనమాట, అంత ఇష్టం అనమాట. వడియాలు అలాంటివి ఏమి ఇష్టం లేదు కానీ ఇవైతే చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత అన్నీ వేయించడం అయిపోయిన తర్వాత ఇదంతా కూడా స్టవ్ ఒకసారి అంతా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా వేయించి పెట్టేశాను కదా, ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర తెచ్చిస్తే పెట్టేశాను. సో ఈరోజు వీడియో తీదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.